మోషే గురించి ఒక మాట రాయబడింది. He chose rather to suffer afflictions with the people of God rather than to enjoy the pleasures of sin for a season. అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్పదని ఎంచుకొని తెలుగు తర్జుమా. బట్ he chose, ఎన్నిక చేసుకున్నాడు, ఎంపికలు చేసుకున్నాడు, నిర్ణయాలు చేశాడు. యవనస్తులారా, మీరు ఎంపికలు చేయాలి, నిర్ణయాలు చేయాలి, తీర్మానాలు చేయాలి. ఏం తీర్మానాలు? అల్పకాల పాపభోగం వద్దు. Say no to sin, dare to courage, dare to say. ధైర్యంగా చెప్పే గుండె మీకు ఉండాలి. ఇప్పుడు మోషే ద్వారా ఏం చెప్పాడు? పాపం ఉంది, అల్పకాల పాప భోగం. భోగం అంటే ప్లెజర్, ఇంగ్లీష్లో మనం చూస్తాం. పాపములో కూడా ఆనందం ఉంది అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కానీ ఎంతకాలము? ఫర్ ఏ సీజన్, అల్పకాలమే, టెన్యూర్, కాల పరిమితి మీకు చెప్తున్నాను. కనుక దేవుడి దినాన్న అల్పకాలముండే పాపములో ఉన్న ఆనందాన్ని మీకు ఇవ్వాలని కోరడం లేదు. మూడో భాగం దగ్గరకు వస్తాను. ఈ పాపములో ఉన్న ఆనందం ఎంతకాలము? ఒక ఒకటేమో యోబు ఇరవై నాలుగు ప్రకారం నిమిషము క్షణమాత్రము అన్నాడు. రెండవదేమో మోషే జీవితం ద్వారా అల్పకాలము అన్నాడు. మూడోది ఏంటో తెలుసా అండి? ఈ ప్రసంగి తొమ్మిది పదకొండులో రెండో భాగం చెప్పాడు. ఏమన్నాడు? యవనుడా నీ యవనమందు సంతోషించు, నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించు. తర్వాత అయితే వీటన్నిటిని గూర్చి దేవుడు ఒక దినాన, ఇదేంటో తెలుసా అండి? Amazon cash and delivery. First order చేయి, enjoy, then pay later. C O D. ఇది నాన్న యవనస్తులంతా అరే చచ్చిపోయిన తర్వాత పరలోకం ఉంది, నరకం ఉందని తిరగక బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బాగా ఒక దినం ఉంది, మహాధవల సింహాసనము దగ్గరికి రక్షణ పొందని వారందరూ వస్తారు. నువ్వు రక్షించబడిన విశ్వాసం అయితే క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి వస్తావు. చూసావా? ఇదే తీర్పు. ముందేం చెయ్యి? బాగా సంతోషించు, నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము. ఎట్లా ఒక యవనస్తుడు సంతోషిస్తాడు? నీ కోరిక చొప్పున అన్నాడు చూడండి. ఏ కోరికలు ఉన్నాయి? కొత్త నిబంధనలో మనం చదువుకోవాలి. ఎప్పుడైనా సరే పాత నిబంధనలో తలంపులు వస్తే కొత్త నిబంధన దీనికి ఏం చెప్తుందో మనం ఆరా తీయాలి. అంటే కొత్త నిబంధన ప్రకారం కోరికలంటే శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను, కనుక శరీర సంబంధమైన కోరికలు నెరవేర్చుకునే యవనస్తులు ఉన్నారు. ఇది నాన్న చాలా ట్రెండ్ ఇప్పుడు. ఏ ట్రెండు?
లివ్ ఇన్ రిలేషన్షిప్స్, సహజీవనం. ఎప్పుడో పరాన్న జీవులు ఇవి విన్నాను కానీ ఈ సహజీవనం ఎప్పుడు వినలే. ఈ మధ్యనే ట్రెండ్ అవుతా ఉంది అది. అంటే చూడండి, ఒకే గదిలో అమ్మాయి అబ్బాయి వేరే తెగలకు ప్రేమికులు కాదు, సారీ టు సే, మళ్ళా అంటే కంపాటబిలిటీ. నేనేం చెప్పనక్కల, మీరు నాకంటే అడ్వాన్స్ అయి ఉన్నారు, నేనేం కొంచెం పురాణ నేను. అంటే టెస్ట్ చేసుకున్న తర్వాతనే ఫిట్ అయితే మ్యారేజ్ చేసుకుంటారు, లేకపోతే డైవర్స్. డైవర్స్ కాదు, విడిపోతారంటే ఎవరి కొద్ది వాళ్ళు ముందుగానే రాసుకుంటారు బైలాస్. దానికి అఫిడవిట్. ఇప్పుడు అఫిడవిట్ పెట్టాలని ఇండియాలో ఒక రాష్ట్రంలో ఏం చేశారు, సహజీవనం చేసినా కూడా రిజిస్టర్ చేయాలంట. అబ్బా భలే పెట్టాడు నిజంగా, దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్. అంటే ముందు ఏం చేస్తున్నారు, ప్రీమెరిటల్ సెక్షువల్ రిలేషన్స్, ప్రేమించడము పురాణ. ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఇదేనా యవనస్తులారా, మీ జీవితాన్ని మీ కోరికలకు బలి చేయొద్దు. ఈ దేహాన్ని దేవుడిచ్చాడు, ఈ దేహాన్ని దేవుడే నీకు నాకు కలగజేశాడు. మీ దేహము దేవుని వలన అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మక ఆలయం ఉన్నదని మీరు ఎరగరా? పరిశుద్ధాత్మక ఆలయంగా ఉన్నంత వరకు వెనక వెన దేహాన్ని బాగా పాడు చేశాం, మనకి ఇష్టం వచ్చినట్టుగా దేహాన్ని వాడుకున్నాము. ఎంతగా సుఖించాము అంటే తినుము, త్రాగుము, సుఖించుము, దేవుడున్నాడో లేదో తెలియదురా, let's enjoy, enjoy చేయి. ఎందుకు? చనిపోయిన తర్వాత తక్కెడో బిక్కెడో, అదే సువార్తలో మేము చెప్పింది, హోరేబు వీధులు గుండా వెళ్ళి. అందుకే బాగా రిలాక్స్గా ఉన్నారు, బాగా తిని ఇది నన్ను దేని యొక్క మాటకు అవిధేయత చూపించేవారు లోకంలో మనకు కనిపిస్తూనే ఉన్నారు. అయితే ఒకటి మాత్రం గమనించు, నీ కోరిక చొప్పున నడుచుకున్నా. రెండవది నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున. ఎంతోమంది యవనస్తులు ఇదైనా నా కళ్ళు అనేక పాపయుక్తమైన వాటికి బానిసలుగా చేశారు. అన్వాంటెడ్ డాష్ వీడియోస్. మళ్ళీ ఆ మాట చెప్పినాను అనుకో, మళ్ళీ టైప్ చేస్తున్నాడు, అందుకే నేను దాన్ని కట్ చేస్తున్నా, సెన్సార్. అంటే ఈ వీడియోస్ మీరు చూస్తూ అమ్మాయిల దిగంబర దేహాలను ప్రత్యక్షంగా చూస్తూ ఎంతోమంది యవనస్తులు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా తమ యవన హృదయములో ఉన్న వాంఛను, కోరికలను తృప్తిపరచుకున్న gratification of the fleshly desires. కానీ తస్మాత్ జాగ్రత్త, యవన కాలములో సంతోషించమని చెప్పాడని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు సం సంతోషించడానికి నీ కోరికలు, శరీరము, మనసు యొక్క దృష్టి యొక్క కోరికల ప్రకారం వెళితే ఒక దినముంది దేవుడు నిన్ను న్యాయము తీర్పులోనికి దేవుడు తీసుకుని వస్తాడు. ఈ మూడు విధాలుగా దేవుడు వాక్యములో నిన్ను నన్ను దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఒకటి క్షణమాత్రం ఉండేది, రెండు అల్పకాలం ఉండేది, మూడు క్యాష్ అండ్ డెలివరీ. ముందు అనుభవించు, సంతోషించు, తర్వాత తీర్పులోనికి రావచ్చు. అయితే దేవునికి స్తోత్రం, ఇవన్నీ అల్పకాలంగా దేవుడిస్తే ఒక ఈ దేవుడు మాత్రము నీకు ఎంత గొప్ప ఆనందాన్ని ఇవ్వాలని కోరుతూ ఉన్నాడంటే మహా సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని కోరుచూ ఉన్నాడు. ఈ ఆనందాన్ని ఇవ్వటానికి దేవుడు తన సొంత కుమారుని లోకానికి పంపించాడు. అందుకే లూకా రెండు పది ఇంట్రొడక్షన్, దేవదూత ద్వారా యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చేటప్పుడు ఆయన గురించి ప్రకటించాడు. దేవదూతలు ఆయన గురించి ఏం చేశారు? ప్రకటన చేశారు. భయపడకుము, ఇదిగో సకల జనులకు కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు. ఏ సంతోషము? ఆ ఈ మహా సంతోషం ఒక నిమిషం ఉండే సంతోషం కాదు, అల్పకాలం ఉండే సంతోషము కాదు, చివరికి అనుభవించుచు ఉన్నంత వరకు అనుభవించే సంతోషం కాదు. ఇది మహా సంతోషము. ఎవరికన్నా? కేవలం యూదులకైనా కాదు, కేవలము క్రైస్తవులకైనా కాదు, సకల జనులకు కలగబోయే మహా సంతోషం ఇది. ఈ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా ఇప్పుడు కూర్చున్న యవనస్తులారా, మీకందరికీ దేవుడు యేసు క్రీస్తునందు ఇవ్వాలని కోరుచూ ఉన్నాడు. ఆయన